ఓం గంగణమే నమ స్త్రీమాత్రయ నమ ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ శివాయన నమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమ యా దేవీ సర్వూతేషు మహే సంస్కృత నమస్త జగన్మాత్రయ నమో నమ స్త్రీమాత్ర నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అందరికీ కూడా నమస్కారమండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మనవాళ్ళికంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి మాసాలంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరికి కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దామని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలయిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవానుడు అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా విక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశులో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున్ రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడ్డం వల్ల అదృష్ట స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వాళ్ళకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటున్నాం ప్రధానంగా సింహరాశి జాతకులంతా కూడా చూసుకుంటే సూర్య భగవానుడు జనవరి ఒకటో తారీఖు రోజు నుంచి మనకంతా కూడా ధనుసు రాశి నుంచి ప్రవేశం చేస్తుంటారు ధనుసు రాశిలో సంచారం చేస్తుంటారు అంటే ధనుసు రాశి నుంచి జనవరి పదిహేనో తారీఖు తర్వాత మకర రాశిలో ప్రవేశం చేయడం మరి మకర రాశి నుంచి ప్రతి పద్దెనిమిది తారీఖు నుంచి అంటే పదిహేను పద్దెనిమిది తారీఖు లోపల రాశి మారడం జరుగుతూ ఉంటుంది రవి భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మీరంతా కూడా ఈ యొక్క శని భగవానుడి యొక్క దృష్టి అనేది పడ్డం వల్ల మీకంతా కూడా స్వల్పంగా దోషకార్యకం అవుతుంటారు ఉంటారు మీకు అంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం మంచి ఫలితంగా పొందుతూ ఉంటారు ప్రధానంగా సింహరాశి జాతకులంతా కూడా సూర్యగ్రహానికి ప్రీతికరంగా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సవిత్ర సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా ప్రతినించం కూడా సూర్య నమస్కారాలు ఆచరించాలి ఈ యొక్క గోధుమలు కానీ గోధుమ పిండి కానీ బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రోగ బాధల నుంచి బయటపడుతూ ఉంటారు అపముచ్చు దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అర్కాయనమా మిత్రాయనమా బాణమేనమా పూషాయనమా మార్తాడాయనమ ప్రచండ తేజేనమా ఆరోగ్యకర్త సవిత్రా సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమ ఇటువంటి నామాలతోటి ప్రకటించం కూడా సూర్య నమస్కారాలు ఆచరించడం అర్ఘ్యప్రదానం చేయడం గోధుమల దానం చేయడం అన్నదానం చేయడం వల్ల మంచి శరీర ఆరోగ్యము సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల అఖండమైన తేజస్సు ఆరోగ్యము ఐశ్వర్యం సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు గణించడానికి బుధార్తి యుగంలో అంతా కూడా విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ద్వితీయార్తంలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు దాకా మిగతా అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారం అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది కావున రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ శ్రీసుప్త విధానంగా లక్ష్మీ కుబిర శాంతి హోమాది కార్యక్రమాలు తామర పొలతో తెల్ల ఆవాలతోటి తేనెతోటి విశేషమైన ద్రవ్యాలతోటి యజ్ఞాతి క్రతులు ఆచరించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది సింహరాశి జాతకులకి ఈ యొక్క సంవత్సరంలో అంతా కూడా డిసెంబర్ నుంచి మీకంతా కూడా మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శివపార్వతుల కళ్యాణం ఆచరించండి కడ్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి దేవి భాగవతాన్ని పారాయణం చేయండి తద్వారా మంచి ఫలితాలు పొందుతారు శ్రీ మహిళ శిద్వాదశ్రాసు వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికీ కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల్లో ఫలితాలు భాగంగా రాజయోగం సిద్ధించే ఫలి అంటే కనుక జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతకరిత్య ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి మేము పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసుకొని అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ మహా నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేతనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయి మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా దృష్టి యోగం త్రిదిస్తుంది విశేషమైన పుణ్యయోగం త్రిదిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రేన మనం